Breast cancer, దీనిని వాడుక భాషలో రొమ్ము క్యాన్సర్ అని కూడా అంటారు. ఈ క్యాన్సర్ ఆడవారిలో అధికంగా వస్తుంది. ముఖ్యంగా 40 నుండి 50 సంవత్సరాల పైబడిన ఆడవారిలో చూస్తుంటాము. మారుతున్న లైఫ్ స్టైల్ చేంజెస్, టాక్సిక్ ఆహారపు అలవాట్ల వల్ల ఈ వ్యాధి బారిన పడే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. తీవ్రమైన పిత్తదోషం రొమ్ము కణజాలలో అధికంగా వేడి మరియు వాపుకు దారితీయవచ్చు. ఇది రొమ్ము క్యాన్సర్కు రిస్క్ పెరిగేలా చేస్తుంది. దోషాల సమతుల్యత మిస్ అయ్యేలా చేస్తుంది. స్త్రీలను ప్రభావితం చేసే అత్యంత సాధారణ క్యాన్సర్లో రొమ్ము క్యాన్సర్ ఒకటి. ఈ క్యాన్సర్ రొమ్ము కణజాలలో కణాలు పెరుగుదలగా ప్రారంభమయ్యి మన రొమ్ములోని ఆరోగ్యంగా ఉండే లొబులస్తో పాటు హెల్తీగా ఉండే సెల్స్ అన్నీ అబ్నార్మల్గా మారి ట్యూమర్స్ లాగా ఫామ్ అయ్యి అదుపు చేయలేని విధంగా సెల్స్ రొమ్ములో చిన్న గడ్డల్లా స్టార్ట్ అయ్యి క్యాన్సర్ గడ్డలాగా మారుతుంది. రొమ్ము క్యాన్సర్ 4 స్టేజులుగా ఉంటాయి. ఒక్కొక్క స్టేజ్లో ఈ క్యాన్సర్ ఇంకా కాంప్లికేటెడ్గా మారుతూ బాడీ అంతా వ్యాపిస్తుంది. ఈ క్యాన్సర్ ప్రాణాలకి ప్రమాదంగా మారే అవకాశం కూడా ఉంది. రొమ్ము క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నిప్పుల్స్లో నుండి రక్తం కారుతూ నొప్పి కలగటం, రొమ్ములో గడ్డలా ఫామ్ అవ్వటం, రొమ్ము టెక్చర్ మారటం, రొమ్ము మీద ముడతలు రావడం, రొమ్ము లేదా అండర్ ఆర్మ్స్లో గడ్డల్లా ఫామ్ అవ్వటం, రొమ్ము మీద ఎర్రగా మారి వాపు రావటం, రొమ్ము సైజ్ షేప్ చేంజ్ అవ్వటం, రొమ్ము తీవ్రమైన నొప్పికి గురి అవ్వటం లాంటి లక్షణాలు కలిగి ఉంటారు. మన రోజువారీ జీవితంలో మార్పులు చేసుకోవడం వల్ల రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని నివారించే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం సరైన పోషకాలు అందించేలా చూసుకోవాలి. breastcancer ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారం ఏంటో చూద్దాం. Broccoli, cabbage, apple, pomegranates, carrots, walnuts, flax seeds, vegetables, ఆకుకూరలు, క్యాప్సికమ్, పప్పులు, మష్రూమ్స్, ఆరెంజ్, సోయాబీన్స్, ఫిష్, నాటుకోడి, గ్రీన్ టీ. వంటలో ఎక్కువగా పసుపు, వెల్లుల్లిపాయలు వేసుకొని వండుకోవటం వల్ల శరీరానికి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తీసుకోకూడని ఆహారం ఏంటో చూద్దాం. Alcohol, fast food, fried food, mutton, beef, Coffee, tea, sweets, soda, yogurt, sushi, cheese, mayonnaise, bread లాంటి ఆహారం తీసుకోకుండా ఉండటం మంచిది. breastcancer తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో తయారు చేసిన ఔషధాలు మీకు సహాయపడతాయి. బాలు హెర్బల్స్లో అద్భుతమైన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం.
breast క్యాన్సర్కి బాలు హెర్బల్లో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే ఏంటంటే పర్మనెంట్గా క్యూర్ అయిపోతుంది అనమాట. అండ్ ఇంకా మనకి first stage, second stage, third stage, fourth stage అంటారు కదా, ఒక్కొక్క స్టేజ్లో ఇంకా అది ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తూ మన బాడీని అనేది మొత్తం తినేస్తుంది. ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి ఫస్ట్ మెడిసిన్స్ ఏముంటాయో చూద్దాం. నోని అనే సిరప్ ఉంటుంది. నోని అనే సిరప్లో వచ్చేసి ఏంటంటే మొరిండా సిట్రిఫెరియా ఫ్రూట్తో పాటు ఇంకొక 8 రకాల ayurvedic మూలికలు ఉంటాయి. అంటే అశ్వగంధ కానీ, శతవారి కానీ, అర్జున కానీ, తులసి కానీ, గుడిచి కానీ, ఇలా ఇంకొన్ని హెర్బ్స్ అనేటివి ఉంటాయి. అండ్ వీటితో పాటు కాంచనార్ గుగ్గులు అనే ట్యాబ్లెట్ ఉంటుంది. అండ్ త్రిఫలా గుగ్గులు అనే ట్యాబ్లెట్ ఉంటుంది. అండ్ ఒక 2 టైప్స్ పౌడర్స్ ఉంటాయి. గుడిచి పౌడర్ ఉంటుంది అండ్ ఉత్తరేణి పౌడర్ ఉంటుంది. ఇంకా వీటితో పాటు మన బాడీకి యాంటీబయాటిక్ లాగా అండ్ గోతీర్థం అని ఉంటుంది అనమాట, ఆవు పంచకం అని అంటారు. ఇవి ఎలా పనిచేస్తానంటే ఈ నోని సిరప్ వచ్చేసి ఏంటంటే ఇందులో మొరిండా సిట్రిఫర్ అనే ఫ్రూట్ ఉంటుంది. ఆ ఫ్రూట్ని సంస్కృతంలో ఆయుషక అంటారు. ఆయుష్ను పెంచుతుందని దానికి ఆ పేరు వచ్చింది. క్యాన్సర్ కణాలని తగ్గడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. breastcancer కణాలని చాలా తొందరగా తగ్గించడానికి, వాటిని డిసార్వ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఏంటంటే మన బాడీకి కావాల్సిన మల్టిపుల్ విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ, ప్రోటీన్స్ కానీ అన్నీ ఇస్తుంది. సెల్స్ అనేవి యాక్టివ్గా ఉంచుతుంది. మన తెల్ల రక్త కణాలను చాలా యాక్టివ్గా ఉంచి ఆ breastcancer యొక్క కణాలతోని పోరాడి వాటిని డిజర్వ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ వీటితో పాటు ఏంటంటే కాంచనార్ గుగ్గులు. ఈ కాంచనార్ గుగ్గులు ఎందుకోసము అంటే మనకి వాళ్ళకి breastcancer ఉండడం వల్ల ఎక్కువ లేడీస్లో ఉంటుంది. గడ్డలుగా ట్యూమర్స్ లాగా మారి గడ్డల్లా అవుతుంది కదా, ఆ గడ్డలను కరిగేయడానికి కాంచనార్ గుగ్గులు అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. చిన్న చిన్న గడ్డలు అనేది మొత్తం కరిగించేస్తుంది అనమాట. దాంతోపాటు ఈ త్రిఫలా గుగ్గులు అనే ట్యాబ్లెట్ ఉంటుంది. త్రిఫలా గుగ్గులు ఎందుకోసం అని అంటే మనకి ఇది వాత పిత ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఈ breastcancer అనేది వస్తుంది లేడీస్లో. ఆ వాత పిత దోషాలను తగ్గించడానికి త్రిఫలా గుగ్గులు అనేది హెల్ప్ అవుతుంది అనమాట. వీటితో పాటు ఈ గుడిచి పౌడర్ ఉంటుంది. గుడిచి పౌడర్ ఎందుకోసం అని అంటే మనకి ఇమ్యూనిటీ లెవెల్ అనేది చాలా బాగా డెవలప్ చేస్తుంది గుడిచి పౌడర్. దానివల్ల ఏమవుతుందంటే మనకి నోని సిరప్కి సపోర్ట్ చేయడంతో పాటు మన సెల్స్ అనేది యాక్టివ్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఉత్తరేణి పౌడర్ వచ్చేసి ఏంటంటే మనకి బ్లడ్ ప్యూరిఫై చేయడంతో పాటు బాడీలో హీట్ కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. బాడీ హెవీ హీట్ అవుతుంది వాళ్ళది కాబట్టి అలాంటి హీట్ని తగ్గించడానికి అండ్ ఇంకా బ్లడ్ ప్యూరిఫై అవ్వడానికి కూడా ఉత్తరేణి పౌడర్ యూజ్ అవుతుంది. అండ్ ఈ గోతీర్థం పౌడర్ వచ్చేసి ఏంటంటే మన బాడీకి కావాల్సిన యాంటీబయాటిక్ కానీ, యాంటీసెప్టిక్ కానీ, యాంటీ ఫంగల్ కానీ యూజ్ అవుతుంది అనమాట. దాంతోపాటు ఏంటంటే స్పెషల్లీ కొంచెం ఆల్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్ కూడా ఇది యూజ్ అవుతుంది కాబట్టి ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్కి యూజ్ చేసుకోవాలి. ఇవి ఎలా యూజ్ చేయాలి అని అంటే నోని సిరప్ వచ్చేసి before breakfast, before dinner 20 ml syrup, 20 ml water తీసుకోవాలి. అలా మార్నింగ్ ఈవినింగ్ డైలీ 2 టైమ్స్ తీసుకోవాలి. కాంచనార్ గుగ్గులు వచ్చేసి Morning 2, night 2, after breakfast after dinner తీసుకోవాలి. అండ్ దీంతో పాటు ఈ త్రిఫలా గుగ్గులు కూడా సేమ్ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ 2, నైట్ 2 తీసుకోవాలి. అండ్ ఈ గుడిచి పౌడర్ వచ్చేసి after breakfast after dinner 100 ml glass warm వాటర్లో ఒక 1 టీ స్పూన్ బాగా మరిగించి తాగాలి అనమాట. అండ్ ఉత్తరేణి పౌడర్ వచ్చేసి బిఫోర్ బ్రేక్ఫాస్ట్ బిఫోర్ డిన్నర్ ఒక 1 టీ స్పూన్ తీసుకోవాలి. ఇది డైలీ 2 టైమ్స్ తీసుకోవాలి. అండ్ గోతీర్థం వచ్చేసి ఏంటంటే మనం బ్రష్ చేయకముందే ఎర్లీ మార్నింగ్ ఇది ఒక 20 ml తీసుకొని వాటర్ ఒక 40 ml కలుపుకొని తాగాలి ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేయకముందే. ఇలా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్లో breastcancer ఉంటే తొందరగా తగ్గిపోతుంది. మనకి ఒక్కొక్క స్టేజ్ పెరిగే కొద్దిగా దాని ఎఫెక్ట్ ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా మన బాడీ మీద పడుతుంది. దాని నుంచి మన బాడీకి సపోర్ట్ కానీ అండ్ ఇంకా మన బాడీ ఇమ్యూనిటీ లెవెల్ పెంచడానికి కానీ కూడా ఇవి యూజ్ అవుతాయి అన్నమాట.
క్రమం తప్పకుండా ayurvedic మెడిసిన్ వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.